కూడా సేఫ్టీగా ఒకవేళ వస్తే ఊరి బయట ఈ విధంగా పట్టాలు కప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కాస్త గంట ఒక అర్ధ గంట ముందు తుఫాను ప్లస్ ఎటువంటి చినుకులు లేవు మా గ్రామంలో. అటువంటిది ఇప్పుడు పెరగడం చాలా బాధాకరం. పైన చూస్తే నల్లటి మేఘాలు. మీ సైడ్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మన సోదరులకు, రైతన్న ముఖ్యంగా రైతు సోదరులకు ఎటువంటి బాధలు రాకూడదు. ఆదాయం వచ్చే సమయంలో, అదే సంక్రాంతి పండుగ ముందు రైతన్న హ్యాపీగా ఉండాల్సిన సమయంలో ఎటువంటి సంక్రాంతి కానీ క్రిస్మస్ కానీ ఈ విధంగా నష్టం వస్తే ఏ విధంగా పండుగలు, ఏ పండుగనే కానీ చేసుకోవాలంటే వారికి కూడా బాధ. జస్ట్ ఇప్పుడు క్రిస్మస్ క్రిస్మస్ అంటే అందరికీ ఒక పండుగ ఇండియా వైజ్. అదేవిధంగా దాని తర్వాత పెద్ద పండుగ సంక్రాంతి. ఆ సంక్రాంతి వచ్చే మూమెంట్లో రైతన్నలకు ఇది తీయని బాధ అని చెప్పాల్సిందే. సంతోషంగా ఉండాల్సిన సమయంలో రైతన్నకు ఇలా ఉండడం చాలా.